ఒక అత్యద్భుతమైన ఆశయంతో RV square creative hub అనే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రాచీనమైన సంస్కృతి, భారతీయ సంస్కృతిని విదేశాలకు పరిచయం చేయాలి, భారతీయ కళల్ని విదేశాలకు పరిచయం చేయాలి, భారతీయ ఆహారపు అలవాట్లని విదేశాలకు పరిచయం చేయాలి, భారతదేశంతో అమెరికాని, ఆస్ట్రేలియాని అనుసంధానం చెయ్యాలి, తద్వారా భారతదేశం యొక్క విశిష్టతని ప్రపంచ దేశాలకి తెలియచెప్పాలి అనే ఒక చేస్తున్న ఒక అత్యద్భుతమైన ప్రయత్నం ఇది అని నేను భావిస్తూ ఉన్నా. దీనిలో భాగస్వామిని కావడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా భాస్కర్ గారు వచ్చి ఈ కార్యక్రమం గురించి చెప్పినప్పుడు తప్పనిసరిగా ఈరోజు కార్యక్రమంలో ఎట్టి పరిస్థితుల్లో అయినా పాల్గొవాలి. ఒక సాహిత్యానికి సంబంధించి, భారతీయ సంస్కృతికి సంబంధించి విదేశాల్లో ఉంటున్న భారతీయులు ఈ విధమైన కార్యక్రమం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో నా ప్రజెన్స్ కూడా అక్కడ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా హాజరు కావాలనే ఒక ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత శోభారాజు గారితో కానీ సత్యవాణి గారితో కానీ వేదిక పంచుకున్నప్పుడు చాలా ఆనందం కలిగింది. ఇటువంటి మరి మాదాల వేణు గారు కానీ, రమాకాంత్ గారు కానీ, సతీష్ వర్మ గారు కానీ గురించి సత్యవాణి గారు చెప్తా ఉన్నారు. వారికి ఉన్న సాహిత్యాభిలాష, కళల పట్ల వాళ్ళకున్న అనురక్తి, అటువంటి వ్యక్తులతో ఇటువంటి సంస్థని ఏర్పాటు చేసినప్పుడు తప్పనిసరిగా వారి ఆశయం నెరవేరుతుంది. ఈరోజు భారతీయత విశ్వవ్యాప్తం చెయ్యాలని వారు చేస్తున్న ప్రయత్నానికి అందరూ సహకారం అందించాల్సిన అవసరం ఉంది. అందరూ తమ వంతు కృషి వారికి అందివ్వాలి. తప్పనిసరిగా వారు ఏ ఆశయంతో అయితే ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఇవాళ యూట్యూబ్ నుంచి ఓటీటీ వరకు అన్ని రంగాల్లోని భారతీయతని నింపాలి అనే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నం సఫలం కావాలని, వారి భవిష్యత్తులో వారి ఆశయం దిగ్విజయం కావాలని వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.